శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణపతయే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఇప్పుడైతే నేను మీకు వినాయక వ్రత కథ అయితే చెప్పేస్తానండి. అది ఏంటనుకుంటున్నారా? ముందుగా మనమైతే ఈ కథలోకి అయితే వెళ్ళిపోదాము. వినాయక వ్రత కథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలన్నమాట. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతీ కైలాసంలో ఎదురు చూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళ్తూ దేహానికి నలుగుపిండిని అద్దుకుంటుందన్నమాట. పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది. మనం ఆ ప్రతిమను చూడముచ్చటగా బాలుడు ఉన్నాడు అని చెప్పి ఆ బాలుడి తండ్రి ఉపదేశించిన మంత్రం సాయంతో పార్వతీదేవి దానికి ఏం చేసిందంటే ప్రాణప్రతిష్ఠ చేసిందనమాట. సర్వ విఘ్నాలకు అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరుతారు. ఈ విషయంలో గణపతి కుమారస్వామిలో ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలోని స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఈ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తమ నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతోనే ముందుకు కదులుతాడు. కానీ కదులుదాం అనుకుంటాడు కానీ అస్సలు కదలలేడు అనమాట. అప్పుడు ఏం చేయాలని చెప్పని ఆలోచించి దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలో కుమారస్వామి కంటే ముందుగా వినాయకుడు ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడనమాట. ఋషిపత్నులకు నీలాపనిందలు. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరిక శపిస్తారేమో అన్న భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వల్లనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికిచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజే చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని ఉపసంహరించుకుంది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానం. ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉన్న కృష్ణుణ్ణి నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటీ మాట్లాడాక, స్వామి, ఈ రోజే వినాయక చవితి. పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు. నేను వెళ్తాను అని శ్రీకృష్ణుడు చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు 10 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుడిని చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడుతుందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడ్చింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజుల యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించిన శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, వీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు. మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగ్గట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివినా కానీ వినినా కానీ తలపై అక్షింతలు వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. తర్వాత వినాయకునికి నమస్కరించుకొని మంగళహారతి అయితే ఇచ్చి దేవునితో అందరం బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటూ మంగళహారతి. తొండమునేక దంతము దూరపు బజ్జయు వామహస్తమున్ మొండుగ మ్రోగు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండకు గుజ్జు రూపము కోరిన విద్యలకెల్లా నొజ్జయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. ఓం నమో శ్రీ గణపతియే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం మూషిక వాహనాయ నమః అంటూ వినాయకుడికి హారతినిచ్చి మనం దండం పెట్టుకోవాలన్నమాట. దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత నక్షత్ర హారతి, మామూలు హారతి తీస్తున్నారు. ఇచ్చిన తర్వాత మొత్తం అందరు భక్తులు దాన్ని తీసుకుంటారు. తీసుకొని దేవుడికి మనస్ఫూర్తిగా కోరిన కోరికలు తీర్చే గణనాథుకి దండం పెట్టుకొని నమస్కరించుకుంటారు. ఇలా మంగళహారతి అది ఇచ్చి దేవుడికి మొత్తం నైవేద్యాలు అవన్నీ ఇచ్చి దేవుడికి అంతా నమస్కరించుకున్న తర్వాత ఊరేగింపు అయితే చేస్తారండి. అన్న సంతర్పణ అయితే ఆ రోజే మధ్యాహ్నం అయితే చేశారు. మధ్యాహ్నం అయిన తర్వాత సాయంత్రం మళ్ళీ యథావిధిగా పూజ అయితే చేసి ఇలా మొత్తం అంతా ఎండింగ్లో ఈ హారతి అయితే ఇచ్చి ఇంకా గణేష్ బోలో గణేష్ మహారాజ్కి జై జై జై, గణపతి బప్పా మోరియా అనుకుంటూ దేవుణ్ణి అయితే ఊరేగించడం మొదలుపెట్టారు. తెలుసు కదండి, దేవుని ఊరేగింపు అంటే పిల్లల హడావిడి ఎంత అంతా ఉండదు. అసలే పిల్లలకి గణేశుడు అంటే మహా ఇష్టం కదా. సో డ్యాన్సులతో మొత్తం అంతా చాలా బాగా చేశారండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, ఇదిగో డ్యాన్స్లు అయితే వచ్చేసారు. యూత్ గ్యాంగ్ మొత్తం అంతా డ్యాన్స్లు అండి. ఏదో డ్యాన్సెస్ నాగిని డ్యాన్స్ ఏ అనుకుంటూ డ్యాన్స్లు అయితే వేశారు. ఈ డ్యాన్సులతో అయిన తర్వాత దేవుని తీసుకెళ్ళి నిమజ్జనం అయితే అయిపోయిందండి. నిమజ్జనం చేసిన తర్వాత యథావిధిగా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. 21 రోజుల ఈ గణేష ఉత్సవం అయితే మొన్న ఆదివారంతో అయితే కంప్లీట్ అయిందండి. గణేశుడికి బై బై చెప్తూ వాళ్ళ అమ్మగారు అయిన పార్వతీదేవికి స్వాగతం పలుకుతూ, విఘ్నేశ్వర నవరాత్రులకి శుభం పలుకుతూ, దేవీ నవరాత్రులకి స్వాగతం పలుకుతూ, దసరా ఉత్సవాలైతే మనమైతే ఆర్భాటంగా కాకపోయినా మనం ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా మంచిగా చేసుకొని ప్రకృతిని కాపాడుదాం. తిరిగి ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఓం శ్రీ సంతోషి మాత నమో నమామి.